ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రైతాంగాన్ని ఆదుకునే దిశగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఇటీవల వచ్చిన తుఫానుల నేపథ్యంలో రైతాంగం తీవ్రంగా కుదేలైన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ క్రమంలోనే చాలా మటుకు పంటలకు గిట్టుబాటు ధరలు లేని విషయంలో ఒకవైపు రైతాంగం ఇబ్బందుల్ని తీర్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రణాళికలతో ముందుకెళ్తుంది. ఈ మేరకే పీఎం కిసాన్తో పాటు అన్నదాత సుఖీభవ కలిపి ఏడాదికి 20,000 రూపాయలనైతే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ఏపీలోని రైతులకు అందిస్తూ ఉన్నాయి. ఇందులో భాగంగానే పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవలో ఇప్పటివరకు మొత్తం 14,000 రూపాయలని రైతుల అకౌంట్లో కూడా జమ చేయడం జరిగింది. రిమైనింగ్ సంబంధించిన 6,000ను కూడా త్వరలోనే జమ చేయబోతుంది. అయితే ఇప్పుడు ఇంకా రైతాంగం పడుతున్న ఇబ్బందులకు సంబంధించి కానీ యాసంగికి సంబంధించిన ఇబ్బందులను తీర్చేందుకు పెట్టుబడి సాయం కింద మళ్ళీ 1,00,000 రూపాయల వరకు రుణాన్ని ఇవ్వాలని భావించింది. ముఖ్యంగా కౌలు రైతులకు సంబంధించి రాష్ట్రంలో ఉన్న కౌలు రైతుల అందరి డేటాను తెప్పించుకొని కౌలు రైతులకు 1,00,000 రూపాయల మేర రుణాన్ని ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు అయితే సిద్ధం చేసింది. పూర్తిగా పరపతి సహకార సంఘాల ద్వారా ఈ కౌలు రైతులు ఎంపిక చేయాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం భావించింది. సాగుకి అవసరమైన పెట్టుబడి సాయాన్ని 1,00,000 రూపాయల మేర షరతులతో కూడా, అంటే కొన్ని కొన్ని రకాల సింపుల్ షరతులు అయితే పెట్టింది. ఇవి కౌలు రైతులు ఈజీగా కూడా వీళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉండేలాగా దీన్ని అయితే రూపొందించడానికి ప్రణాళికలు అయితే రచించింది. ఎందుకంటే ప్రైవేట్ బ్యాంకుల దగ్గర నుంచో లేదంటే ఎక్కడి నుంచో భారీ స్థాయిలో కౌలు రైతులు అప్పులు తెచ్చుకొని వాటిని కట్టలేని స్థితిలో ప్రస్తుతం ఉంటున్నారు. పంటలకు కూడా ఆశించిన స్థాయిలో గిట్టుబాటు ధర లేకపోవడం, ఇటీవల వచ్చిన తుఫానుల నేపథ్యంలో ఏపీలో అన్నదాతలు నిజంగానే తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందుకు సంబంధించి వారిని ఆదుకునే దిశగా ముందుకు అడుగులు అయితే వేస్తుంది. ఈ క్రమంలోనే ఎరువులకు సంబంధించి కానీ, కూలీలకు సంబంధించి కానీ, పంట కోత ఖర్చులు కానీ, లేదంటే పంటకు సంబంధించి పెట్టుబడి సాయం కింద అందించడానికి 1,00,000 రూపాయల వరకు సాగు భూమికి సంబంధం లేకుండా, సాగు భూమితో సంబంధం లేకుండా 1,00,000 రూపాయల వరకు ఇవ్వడానికి సిద్ధమైంది. దీనికి సంబంధించిన విధి విధానాలు కానీ ఒకసారి చూసుకున్నట్లయితే అసైన్ భూముల్లో సాగు చేసే కౌలు రైతు పత్రాలు ఉన్నవారికి ఈ రుణాలు తీసుకోవడానికి అనర్హులుగా ప్రకటించింది. అసైన్ భూముల్లో ఎవరైతే సాగు చేస్తూ ఉన్నారో వాళ్ళకి అయితే ఈ 1,00,000 రూపాయల రుణం అనేది రాదు. సో వాళ్ళు అప్లై చేసుకున్నా కానీ టైం వేస్ట్ అనే చెప్పుకోవాలి. ఇక దీంతో పాటుగా సొంత ఇల్లు ఉన్న వారికి రుణాల మంజూరులో అధిక ప్రాధాన్యం ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. సొంత ఇంటిని షూరిటీగా పెట్టి లోన్ తీసుకోవడానికి ఎవరికైనా ఆప్షన్ ఉంటుంది. సో అందులో ఇది వ్యవసాయ రుణం కాబట్టి పరపతి సంఘాల నుంచి తీసుకోవడం కాబట్టి వడ్డీ రేటు చాలా తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. అయితే వీటిలో పొందుపరిచిన మూడవ కండిషన్ ఏంటంటే రుణం పొందిన తేదీ నుంచి సంవత్సరంలోపు ఖచ్చితంగా రుణాన్ని ప్లస్ అసలు రెండింటిని కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. సో ఈ మూడు ఆంక్షలతో ఈ 1,00,000 రూపాయల రుణానికి సంబంధించి త్వరలో జీవో అయితే జారీ కాబోతుంది. ఖచ్చితంగా ఈ మూడు కండిషన్స్ అయితే అప్లై అయితే ఎవరైతే అసైన్ భూముల్లో సాగు చేస్తున్నారో వారికి రుణం అయితే రాదు. రెండోది సొంత ఇల్లు ఉన్న వారికి ప్రయారిటీ ఇస్తారు. మూడోది రుణం తీసుకున్న డేట్ నుంచి ఖచ్చితంగా సంవత్సరంలోపు అసలు ప్లస్ వడ్డీ రెండు కలిపి కట్టేయాల్సి ఉంటుంది. ఇది పూర్తిగా సహకార సంఘాల నుంచి ఈ ప్రాసెస్ అయితే జరుగుతూ ఉంటుంది. కౌలు రైతులకు సంబంధించి ఇప్పటివరకు ఎంతమందికి కౌలు రైతు కార్డులు జారీ అయి ఉన్నాయి, కొత్త వారికి ఎంతమంది కౌలు రైతుల కార్డులు జారీ చేయాలనే దానిపైన కూడా వ్యవసాయ శాఖ అయితే కసరత్తు అయితే చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే త్వరలోనే అన్ని పూర్తి చేసుకుని అయితే కౌలు రైతులకు సంబంధించిన కార్డులు ఇష్యూ పూర్తి చేసుకుని దాంతోపాటుగా అప్డేటెడ్ లిస్టు ఏదైతే కొత్తగా కౌలు రైతులు ఉన్నారో వాళ్ళందరి లిస్టు అప్డేట్ చేసుకున్న తర్వాత పరపతి సంఘాల నుంచి వచ్చిన లిస్టు ఆధారంగా అర్హుల్ని గుర్తించి రైతులకైతే ఈ 1,00,000 రూపాయల రుణాన్ని అందించబోతోంది.